హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు నిలబెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం దీనిపైన తీవ్ర విమర్శలు చేస్తూ ఉంది. అమలుకు అసాధ్యమైనటువంటి హామీలను ప్రభుత్వం దృష్టిలో పెట్టిందని, ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే చేయూత పెన్షన్ అయితే పెంచుకుందామనే విధంగా గతంలో భరోసా కూడా ఇచ్చింది. సో దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సమయం అయితే దగ్గర అవుతున్న వేళ ఇక తెలంగాణలో ఇప్పటికే ఈ వారం గడిచిపోయిందంటే వచ్చే వారంలో డబ్బులు అయితే ఆసరా పెన్షన్లకు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో తెలంగాణలో కొత్తగా ఏదైతే ఆసరా పెన్షన్లకు కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లకు కొన్ని సూచనలు కూడా చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఏదైతే రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ ఉందో అందరికి ఒకేసారి పెంచినట్లయితే అది దాదాపు ఆ డబుల్గా ప్రభుత్వం పైన భారం అయితే పడనుంది. ఇక నలభై మూడు లక్షల అరవై ఎనిమిది వేల మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇక వికలాంగులకు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక దీంతో పాటు మరొక రెండు వేల రూపాయల వరకు కూడా పెంచుకుందామనే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా చెప్పేసింది. కాబట్టి వారికి కూడా అత్యంత త్వరలోనే జనవరి లేదా ఉగాదికి అయితే ఈ ఆసరా పెన్షన్లు పెంచవచ్చు అని అప్డేట్ అయితే తీసుకొచ్చారన్నమాట. సో తెలంగాణలో మరి ఈ నెల పెన్షన్ ఏ విధంగా అందించబోతున్నారు అనేది ఒక మరి అందరిలో నెలకొన్నటువంటి చర్చ తలెత్తుంది. ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలో భాగంగా రెండు గ్యారెంటీలు అమలు చేస్తుంది. ఒకటి ఆ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం. తెలంగాణలో ఇప్పటికే ఆ కొత్తగా హామీ అనగా అమలు కూడా అవుతుంది. ఏదైతే ఆధార్ కార్డు కావచ్చు, లేదంటే రేషన్ కార్డు కూడా తీసుకెళ్తేనే ఆ బస్ ప్రయాణం ఉచిత మహిళలకైతే అందిస్తుంది. దాంతోపాటు ఆరోగ్యశ్రీ కార్డు పథకంలో ఐదు లక్షల నుంచి పది లక్షలకైతే పెంచడం జరిగింది. ఇక రైతన్నలకు రైతు బంధు పథకాన్ని కూడా అమలు చేస్తుంది. ఇప్పుడు తెలంగాణలో చేయూత పెన్షన్ సంబంధించి ఆందోళన నెలకొన్న చర్చ. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎట్టకేలకు ఈ ఆసరా పెన్షన్లు అయితే ఈ నెల దాదాపు కొన్ని కీలక మార్పులు కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఐదు వందల రూపాయలు పెంచే అవకాశాలు అయితే ఉన్నాయట. విశ్వసనీయ సమాచారం వార్తలు అయితే వస్తున్నాయండి. చూడాలి మరి ఏ రకంగా ముందుకెళ్తారు, ప్రభుత్వం ఆర్థిక భారాన్ని ఏ రకంగా పూడ్చుకుంటుంది, ఇప్పటి వరకు ఖర్చులన్నీ రాబడిని దీనికి సంబంధించి పూర్తి లెక్కలైతే అధికారుల నుంచి తెప్పించుకుంటున్నారు. మరోసారి రేవంత్ రెడ్డి దీనిపైన రివ్యూ చేసి పూర్తి అధికారుల దృష్టికి వెళ్ళిన తర్వాత దీనిపైన ఫైనల్ గా ఒక డిసిషన్ తీసుకునే అవకాశాలు అయితే మెండుగా ఉన్నట్లు ఆ సమాచారం అండి. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు ఇచ్చిన అప్డేట్స్ తెలుస్తానండి. అందరూ లైక్ చేయండి, చాలా సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.